కాంట్రాక్టర్ల బిల్లుల చెల్లింపులకు సంబంధించి కొత్త విధానం. ఏప్రిల్ 1 నుంచి ఎక్కడ బిల్లులు అక్కడే చెల్లింపులు. సో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ అయితే కీలక ప్రకటన చేసింది. రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలో చేసిన అభివృద్ధి పనులకు అక్కడే బిల్లు చెల్లించేలా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ఈ విధానం ఏప్రిల్ 1 నుంచి అన్ని మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్లో కూడా, నగర పంచాయతీల్లో కూడా అమల్లోకి అయితే రాబోతుందని నేనైతే వివరించారు. గత ప్రభుత్వం మున్సిపల్ నిధులను గుప్పెట్లో పెట్టుకుని విడుదల చేయని కారణంగా బిల్లుల చెల్లింపులో తీవ్ర ఇబ్బందులు అయితే ఎదురయ్యాయన్నారు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖలకు బడ్జెట్లో చూపిన 13,862 కోట్లను 6,000 కోట్లు రాజధాని ప్రాంత అభివృద్ధి సహకార సంస్థకు కేటాయించినట్లుగా కూడా మంత్రి పేర్కొన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడారన్నమాట. రాజధాని స్వయం సమృద్ధి ప్రాజెక్టు ఎక్కడా కూడా రూపాయి కూడా ప్రభుత్వం నుంచి అదనంగా ఖర్చు పెట్టలేదు. రాష్ట్ర ప్రజలు కట్టే పన్నుల నుంచి ఒక్క పైసా దీనికి ఉపయోగించలేదు. వారిపై ఎలాంటి భారం లేదు. అందుకే ప్రపంచ బ్యాంకు, ఏడీబీ, హాడ్కో వంటి సంస్థలు రాజధాని నిర్మాణానికి అయితే రుణాలు మంజూరు చేసినాయి అన్నారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, సో ఇక్కడ నుంచి ఏప్రిల్ 1 నుంచి ఎవరైతే మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలు, అదేవిధంగా కార్పొరేషన్లో కాంట్రాక్టర్లు వర్క్ అయితే చేస్తారో ఆ కాంట్రాక్టర్లకి ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీలోని, ఏ అక్కడ నగర పంచాయతీలు అక్కడే, అదేవిధంగా ఏ కార్పొరేషన్లో అక్కడికక్కడే ఎవరికి వారికే సో బిల్లు అయితే చెల్లింపులు అయితే ఉంటాయన్నమాట. సో పాత బిల్లు కూడా, పెండింగ్ బిల్లు కూడా క్లియర్ అయితే అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.